bhaddrahalam పట్టణంలో సీతారాం నగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామివారి విగ్రహాలు, ధ్వజస్తంభం, మూల విరాట్ పునఃప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వీక్షించి తరించారు.
సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటాద్రిసమో దేవో నభూతో నభవిష్యతి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారాం నగర్ కాలనీ వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర వారి దేవాలయం శ్రీ కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంగా స్వామివారికి నామధేయం చేయడం జరిగింది. గత యాభై సంవత్సరాలుగా మన చేతుల మీదుగా పూజలు అందుకొని కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలిసినటువంటి కోనేటి రాయుడు మరి యాభై సంవత్సరాలు పూర్తయింది. మరి ఆలయం కూడా శిథిలావస్థకు రావడంతో భక్తులందరూ ముక్తకంఠంతో ఏకంగమై మన స్వామికి కొత్త ఆలయాన్ని నిర్మించుకుందామని చెప్పని సంకల్పం చేయడంతో మన శ్రావణ మాసంలో శంకుస్థాపన చేసి శ్రావణ మాసం విదే రోజున శుద్ధ విదే రోజున బాలాలయాన్ని నిర్మాణం చేసుకొని శ్రావణ బహుళ దశమి రోజున స్వామివారి ఆలయానికి శంకుస్థాపన చేసి భాద్రపద పౌర్ణమి రోజున పని ప్రారంభించి తొమ్మిది నెలల పాటు నిరంతరాయంగా పనిచేస్తూ స్వామివారి ఆలయం సుమారుగా రోజుకు ముప్పై ఐదు మందితోటి పని నడుస్తూ మరి ఆలయం నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఒక నాలుగు ఊర్లు తిరిగి వచ్చేసాము. ఎక్కడ ఎవరు బాగా కడతారు స్థపతులు అని చెప్పని అనుకుంటే పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి వడలి గ్రామంలో సూరిబాబు గారు అని చెప్పని వారు ఉండేవారు. వారు తిరుపతిలో టీటీడీ దేవస్థాన స్థపతిగాను కాంట్రాక్ట్గా చేస్తున్నారు. అయితే వారు చేసేటువంటి ఆలయాలు బాగున్నాయని చెప్పి తెలిసే తెలిసింది. అయినా కూడా మనకు ఇప్పుడు హైదరాబాదులో నూట ఎనిమిది దేవాలయాలు స్వామివారి జీయస్వామివారి ఆలయాల్లో యాభై నాలుగు దేవాలయాలు వారు నిర్మించారని చెప్పన్నారు. అన్నా కూడా మేము స్వయంగా మా కమిటీ వారందరం కలిసి వెళ్ళి రాజమండ్రి, కొవ్వూరు, ధవళేశ్వరం ఒక ఐదు గ్రామాలు తిరిగాం. తిరిగేసి వారు ఎక్కడెక్కడ ఏ గుళ్ళు కట్టారు, ఏ గుడి ఇలాగుంది అని చెప్పని నిర్ణయం తీసుకొని గుడిని చూసింది కాకుండా పక్కన ఊర్లో ఉన్న వాళ్ళని కూడా తెలుసుకున్నాము. ఈ స్థపతి ఎటువంటి వారు, మరి కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత ఏమైనా ఇబ్బందులు పెడతారా చేస్తారా అంటే లేదు లేదు, ఐదు పైసల బిల్ల పెట్టుబడి లేకుండా ఆలయం కట్టి చక్కగా మనకు గొప్ప చెప్తాడని చెప్పి అన్నారు. అన్నాక మనం వారి మీదనే భారం వారి దగ్గరికి వెళ్ళేసి, నాయనా అయ్యా మేము గుడి కొత్తగా గుడి నిర్మాణం చేయాలనుకుంటున్నామని చెప్పన్నాము. అప్పటికి కూడా మన స్థలం కూడా క్లియర్ చేయలేదు, పాత ఆలయం అట్నే ఉంది. వారు తీసుకొచ్చి చూపించిన తర్వాత ఆలయం మొత్తం పాత ఆలయాన్ని లెవెల్ చేసేసి మనం కొత్త ఆలయానికి ముగ్గు పోసుకొని ఆ వారి సూరిబాబు గారి చేతుల మీదుగా నడిపించాము. వారు అన్నమాట మేము ఆ స్వామి వారి కోసం మేము వెతికినటువంటి అంటే వారు ఎలాంటి వారు అని చెప్పని మేము తెలుసుకుంటే వారు చెప్పిన భక్తులు చెప్పిన విషయం ఏదో అదే విషయం మాకు తారసపడ్డది. ఐదు పైసల బిల్ల పెట్టుబడి లేకుండా నాకు ఇంత అడ్వాన్స్ ఇవ్వండి అని చెప్పి అనకుండా వారు మూడు వందల పని చేసిన తర్వాత మా దగ్గరికి వచ్చేసి, అయ్యా ఒక ఐదు వేల రూపాయలు పని వాళ్ళకి ఇవ్వండి, పదివేల రూపాయలు పని వాళ్ళకి ఇవ్వండి అని చెప్పని మూడు దఫాలుగా తీసుకున్నాడు. ఆలయం మూడు వందలు పూర్తయిన తర్వాత కొంత అమౌంట్ పని వాళ్ళకి ఇవ్వండి అన్నాడు, కానీ నాకు ఇవ్వండి అని చెప్పి తీసుకోలేదు. ఎనభై ఐదు లక్షల కాంట్రాక్ట్ తోటి భోజనాలు కూడా వారివే, వసతి ఒక్కటి మనం ఏర్పాటు చేశాము. రోజుకు ముప్పై ఏడు మంది వర్కర్స్ తోటి చేస్తూ తొమ్మిది నెలల పాటు నిరంతరాయంగా తిరిగి దేదీప్యమానంగా వెలిగించేటట్టుగా వెలిగేటట్టుగా మన స్వామిని సూరిబాబుగా దిద్దారు. స్వామి సూరిబాబు దిద్దుడు కాదు, స్వామివారు ఆ వారి మనసులో తోచి ఈ విధంగా నాకు కట్టాలని ఆయన అని చెప్పన్నాడు. మేము ఎన్ని విధాలు చెప్పినా కూడా మా మాట వినలేదు సూరిబాబు స్థపతి గారు. అయ్యా నేను చెప్పినట్టు చేస్తేనే వస్తానని చెప్పి, వీరు కాదు, వీరు పనిచేసే వర్కర్స్ కూడా అంతే ఉన్నారు. మా గురువుగారు చెప్తేనే మేము చేస్తే ఏ పని చెప్పినా కూడా చేయలేదు. ఉదయం ఆరు గంటలకు ఎక్కడం, సాయంత్రం ఆరు గంటల వరకు తిరగడం, మధ్యాహ్నం పది పది నిమిషాల పాటు భోజనానికి తిరిగేది. ఆ విధంగా తొమ్మిది నెలల పాటు నిరంతరాయంగా కష్టపడుతూ ఈ ఆలయాన్ని ఎంతో చక్కగా దిద్దారు. చివరకు మేము ముహూర్తం పెట్టుకున్నాక కూడా రంగులు వేయడం ప్రారంభం చేయలే. ఇరవై రోజుల వ్యవధి ఉంది, రంగులు కాలే, ఏం చేయాలి, పని ఆపుదామా? మూడు సంవత్సరాల పాటు గుడి ఆగిపోయేటట్టుగా ఉంది. రెండో సంవత్సరం చేయకూడదు, మళ్ళీ మూడో సంవత్సరం వస్తే కానీ గుడి ప్రతిష్ట చేయడానికి వీల్లేదు, మరి ఎట్లా కావాలని చెప్పని ప్రత్యేక సూరిబాబు గారిని పిలిపించాయా, మరి ఏంటి పరిస్థితి, మేము సంవత్సరం తొమ్మిది నెలల వ్యవధి అన్నారు, తొమ్మిది నెలలు అవుతుంది, మరి మాకు శ్రావణ జ్యేష్ఠ మాసం అయిపోతుంది, మరి ఆషాఢ మాసం మళ్ళీ రెండో సంవత్సరం వస్తుంది కనుక మాకు ఆలయానికి వీల్లేదు కదా, ఎట్లా కావాలి, ఏం చేస్తారని చెప్పాలంటే పది మంది వర్కర్లను ఇరవై నాలుగు గంటల పాటు కలర్స్ వేయించేసి ఒక ఏదో మనం గ్రానైట్ రాయితో కడితే ఎలా ఉంటుందో అలాంటి రాయి కట్టే విధంగా రంగులు వేయించడం, ఎన్నో శిలలు అద్భుతంగా శిలలు దిద్దించారు. అలాంటి మహానుభావానికి మేము కమిటీ వారు అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంతేకాకుండా మన స్వామి కూడా ఎక్కడ కూడా మాకు ఇబ్బంది కలగకుండా, అరే పైసలు లేవు ఇబ్బంది అవుతుంది అన్న మాట అనుకోకముందే పది లక్షలు ఒక భక్తులు వర్కర్ కాంట్రాక్ట్తో ఎవరికైనా పైసలు ఇవ్వాలని చెప్పని మనం పది లక్షలు అనుకుంటే తెల్లారి సరికడ పదిహేను లక్షలు రావడం, ఏదో విధంగా భక్తులు ఇవ్వడమా లేదా మాకు రావడం, భక్తులు కూడా మేము పని మొదలు పెట్టినప్పుడు ఇరవై వేల రూపాయలతో పని మొదలు పెట్టాము. భక్తులందరూ ఉన్నారు, వారు సహాయం చేస్తారు అన్న సంకల్పంతో, స్వామివారి మీద నమ్మకంతో, భక్తుల మీద నమ్మకంతో మేము పని మొదలు పెట్టాము. అదే నా మా నమ్మకానికి స్వామివారి నిదర్శనం చూపించారు. అడిగిన భక్తులల్లో లేదనకుండా, అయ్యా మేము పది ఇస్తామని చెప్పని వస్తే పది కాదమ్మా, మన ఇంత గుడి కట్టుకుంటున్నాం కదా, మీరు ఇంత ఇయ్యండి అని చెప్పి ఆనందంగా ఇచ్చిపోయారు. ఒక బావి లోపల నీళ్లు తోడుతుంటే నీళ్లు చెలిమే ఎట్లా వస్తుందో ఆ విధంగా భక్తులు కూడా ఎంతో ఆర్థికంగా సహాయం చేశారు. వారందరికీ, భక్తులందరికీ కూడా మా ఈ టీవీ ఎయిట్ ద్వారా అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాము. మరి గత ఐదు రోజులుగా మనం స్వామివారి ప్రతిష్టా మహోత్సవం జరుపుకుంటున్నాము. మరి ఇవాళ చివరి రోజు ఉదయం నాలుగు గంటలకే స్వాములందరికీ వేచేసి యాగశాలలో కూడా పూర్ణ చేయవలసినటువంటి వేద హవనాలు చేసేసి ఆరు గంటలకు మహాపూర్ణాహుతి చేసుకొని అక్కడి నుండి స్వామి గర్భాలయంలో మూర్తులను శయ్యాది రాత్రి పంచశయ్యాది వాసం జరిగింది. ఆ పంచశయ్యాది వాసం నుంచి ఉద్వాసం చెప్పుకొని ఆరున్నర గంటలకు ఇక్కడ మన గర్భాలయంలో తీసుకొచ్చి ఇక్కడ ఉంచి ఏడు గంటల యాభై మూడు నిమిషాలకు యంత్రస్థాపన చేసి అక్కడ ఆ తర్వాత స్వామివారు వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేసి ఆ తర్వాత శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు, ఆ తర్వాత జయ విజయులు ఈ విధంగా వరుసగా సుదర్శన భగవాన్ని కూడా ప్రతిష్ఠ చేసుకుంటూ వచ్చాము. భక్తులందరూ కూడా ఎంతో అధిక సంఖ్యలో వచ్చేశారు. ఉదయం ఐదు గంటల నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఒంటి గంట కావచ్చింది. ఒంటి గంట అయినా కూడా మంచినీళ్ళు తాగుతూ ఉన్నారు తప్ప కానీ మాకు టిఫిన్ పెట్టండి, మాకు ఆహారం పెట్టండి, భోజనాలు పెట్టండి, భోజనాలు టైం అవుతుందని చెప్పని వాడు లేడు. మలమల మాడిపోతుంది. సూర్య భగవానుడు కూడా మాకు ఎంతో సహకరించారు. అంతకుముందు మూడు రోజులు వర్షం కురిసింది. మేము కార్యక్రమం ప్రారంభం చేసిన రోజున ఉదయం ఎనిమిది గంటలకు ఆ యాగశాలలో అగ్నిమదనం చేశాము. రాత్రి ఎనిమిది గంటలకు దేదీప్యమానంగా వర్షం కురిసి మొత్తం యాగశాల మొత్తం తడిసిపోయింది. అరే భగవంతుడా, ఎట్లా కావాలి స్వామి, మరి నీకోసమే ఇంత కష్టపడుతున్నాం కదా, మరి వరుణదేవుడు వస్తే భక్తులు రారు, మేము కార్యక్రమం చేసేది కూడా ఇబ్బంది అయి ఉంటుంది కదా అని చెప్పని ఆ భగవంతుని ప్రార్థించాము, వరుణదేవుని ప్రార్థించాము. మా ప్రార్థన అది మనకు వర్షం కాదు, ఆలయం మొత్తం శుద్ధి చేసుకున్నాం. మేము పంచగవ్యాది వాసనతో పంచగవ్యాలతో శుద్ధి చేస్తే ఆయన వరుణదేవునితో శుద్ధి చేయించాడు. నాయనా మీరు చేసే పంచగవ్యాలు మాకు సరిపోవు, మాకు వరుణదేవుని కావాలని చెప్పని ఒక అర్ధ గంట పాటు వర్షం పడ్డది. ఆ వర్షం అప్పుడు పోయిన వర్షం మొదటి రోజు ఒకటో తారీఖు పోయిన వర్షం ఇంత వర్షం లేదు. మబ్బులు మేఘావృతం అయినాయి తప్ప కానీ వర్షం లేదు. ఆ సూర్య భగవానుడు ఆ వెంకటేశ్వర స్వామి వరుణదేవునికి అద్దెవేసి, నాయనా మరి నేను ప్రతిష్ఠ చేసుకుంటున్నాను, నేను కొత్త గుడికి వెళ్తున్నాను, ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు, నా భక్తులకు ఇబ్బంది కలగొద్దు అని చెప్పన్నారు. అయినా కూడా మలమల మాడిపోతున్న కాళ్ళు కాలుతున్నా కూడా భక్తులు ఆ బాధ భరించుకుంటూ మొదటి దర్శనం చేసుకోవాలి, మొదటి ఆలయంలో స్వామివారి దర్శనం చేసుకోవాలని వేలాది మందికి భక్తులు కూడా అన్నం తినకుండా నిరంతరంగా ఉన్నారు. మొదటి దర్శనం చేసుకుని భక్తులు ఎంతో ఆనందాన్ని పొందారు. సాయంత్రం ఆరు గంటలు కూడా స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవంలో భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని కళ్యాణం తినిపించారు. ఎంతో ఆనందంతో భక్తులు ఇంటికి వెళ్ళారు. వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళారు. ఈ ఆలయ కట్టుబడిని చూసి, స్వామివారి అలంకారం చూసి ఎంతో ఆనందం చెందారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.